శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పరమాత్మ యొక్క విభూతి తత్వములను ఎక్కడెక్కడ ఎలా ఎలా దర్శించవచ్చు, ఎవరెవరిలో దర్శించవచ్చు అంటూ మనకి 19వ శ్లోకాన్ని పరమాత్ముడి అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు 10వ అధ్యాయం 33వ శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం.
హరే కృష్ణమా. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలః ధాతాహం విశ్వతో ముఖః. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏమన్నారు? నేను అక్షరములో ఆ అకారమును, సమాసంలో ద్వంద్వ సమాసం, శాశ్వతమైన కాలమును, సృష్టికర్తల్లో బ్రహ్మ అయి ఉన్నాను అని అంటారు. ఇక్కడ అక్షరముల్లో అకారమును ఆ అని చెప్పాల, అకారమును అంటున్నారు. అంటే ఓంకారంలో ఆ దీర్ఘ స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపాన్ని నేను అని చెప్తున్నారు. అంటే సాంస్క్రిట్ అంటే సంస్కృత భాషలో మనకి ఈ దీర్ఘం అనేది, అకారం అనేది చాలా ముఖ్యం. అది లేనిదే ఏ అక్షరాలు కూడా మనకి పదాలుగా మారవు. అటువంటి ఆది నేను అంటున్నారు. ఓంలో కూడా మామూలుగా AUM అని చాలా మంది పోలుస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏ అయితే ఉందో, ఆ ఏదైతే ఉందో ఆకారం ఉందో ఆ ఊ మా అని చెప్తూ ఉంటారు. ఆ ఆ అనేది నేను అని చెప్తున్నాను. మొదలు నేను. ఇంకా చెప్పాలి అంటే ఆల్ఫా ఒమేగా అని చెప్తూ ఉంటారు. అంటే బిగినింగ్ అండ్ ఎండింగ్ అనమాట. సో బిగినింగ్ అయిన ఆల్ఫాని నేను, ఎండింగ్ అయిన ఒమేగాని నేనే అని చెప్తున్నాను. ఇన్ఫినిటీ నేనే, ఈ ప్రపంచమంతా ఇన్ఫినిటీలో. అందుకని అక్షరం పరమాత్మ స్వరూపంగా మనం భావన చేయాలి. అందుకని మనం పరమాత్మ తత్వాన్ని మనం మాట్లాడే మాటల్లో ప్రతి దగ్గర అకారం ఉంటుంది కదండి. సో ఆ అకారాన్ని మనం లో పరమాత్మ చైతన్యాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ పరమాత్మ చైతన్యాన్ని మనం ఏం చేయాలా? సాధన చెయ్యాలి అని చెప్తూ ఉంటారు. అంటే మన మాటలో పరమాత్మ తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి అంటే ఎలా అండి మాటలో పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు కృష్ణ పరమాత్ముడు చెప్పిన ప్రతి మాటలోనూ అపురూపమైన అర్థం ఉంది. అంటే సరి భావం అనేది మనకి ఏర్పడుతూ ఉంటుంది. ఆ భావాన్ని ముఖ్యంగా మనం మార్చుకోవాలి అని చెప్తూ ఉంటాం. సో అక్కడ మన భావస్థితియే అక్షర రూపంలో బయటకు వస్తుంది. కాబట్టి ఆ భావంలో పరమాత్మ చైతన్యాన్ని చూడాలి అని చెప్తూ మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ఇంకొక విషయాన్ని చెప్పారు, సమాసంలో ద్వంద్వ సమాసాన్ని నేను అంటున్నాను. అంటే మనకి 7 8 సమాసాలు ఉన్నాయి సంస్కృతి భాషలో. అయితే ద్వంద్వము అంటే ఈ విశ్వం మొత్తం రెండింటితో కూడి ఉన్నది. ఇది మనందరికీ తెలియచేయడానికి పరమాత్ముడు ద్వంద్వంలో నేనున్నాను అంటాడు. అదేంటంటే అద్వైత్వంలో మొత్తం కలిపితే నేను కదా అంటే ఈ కనిపించే ప్రపంచంలోనూ పరమాత్ముడు ఉన్నాడు, ఈ ప్రపంచానికి అతీతంగాను పరమాత్ముడు ఉన్నాడు. అంటే వెలుగులోనూ పరమాత్ముడు ఉన్నాడు, శూన్యంలోనూ పరమాత్ముడు ఉన్నాడు. ఈ ద్వంద్వంలో నేను ఉన్నాను. ఇంకా ఇక్కడ చాలా మంది చెప్తారు, ద్వంద్వ సమాసంలో రెండు పదాలు కనుక కూర్చి, అంటే రెండు మాటలు ఒక దగ్గరికి కూర్చితే రెండింటికి సమాన విలువ ఉంటుంది అని చెప్తారు. అంటే రామకృష్ణులు అని అన్నాం అనుకోండి, రాముల వారికి ఎంత విలువ ఉందో కృష్ణ పరమాత్ముడికి అంతే విలువ ఉంది ఆ పదాలకి. రాధాకృష్ణులు అన్నారనుకోండి, రాధాదేవికి ఎంత విలువ ఉందో కృష్ణ అనే మాట కూడా అంతే విలువ ఉంది. అలాగే జీవాత్మ పరమాత్మ అన్నాం అనుకోండి, జీవాత్మకి ఎంత అయితే ప్రాముఖ్యత ఉందో పరమాత్మకి అంతే ప్రాముఖ్యత ఉంది. నీవు లేని నేను లేను, నేను లేని నీవు లేవు అని తెలియజేయడానికి ద్వంద్వంలో నేనున్నాను అని చెప్తున్నాను. అలాగే ఈ దేహానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ దేహం లోపల ఉన్న ఈ జీవునికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ మనం చూస్తున్న ద్వంద్వం, పగటి కాలానికి ఎంత ప్రాముఖ్యత ఉందో రాత్రి కాలానికి అంతే ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రాముఖ్యతని గ్రహించి భిన్నత్వాన్ని తెలుసుకొని ఆ భిన్న తత్వంలో మనం ఎలా ప్రవర్తించాలో అనే అవగాహన జ్ఞానాన్ని పొందినప్పుడు మాత్రమే ఆ ద్వంద్వంలో నన్ను చూడగలుగుతారు అని అంటారు. ఇక్కడ మీకు ఒక విషయాన్ని చెప్తాను చూడండి. ద్వంద్వం ఉన్నప్పుడు భయం ఉండదండి. మూడో ఒక విషయం ఉన్నప్పుడు మాత్రమే భయం ఉంటుంది. ఎలాగా? మీరున్నారు, మీతో పాటు 1 కోటి రూపాయల బ్యాగ్ ఉంది. మీరు ఇద్దరు ఉన్నప్పుడు మీకు భయం లేదు. ఆ బ్యాగ్ తీసుకుని మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరో వెనక వస్తున్నట్టు అనిపించింది. వాళ్ళు మీరు ఆ డబ్బు తోసేసుకుంటారేమన్న ఆలోచన వల్ల మీకు భయం కలిగింది. వాళ్ళు నిజంగానే డబ్బులు దోచుకున్నారా లేదా అక్కడ మీకు తెలియదు, రైట్? అంటే మీరు డబ్బు, మీరు అధికారం, మీరు ఆనందం, ఇలా ద్వంద్వం ఉన్నప్పుడు ఎక్కడా కూడా మీకు అధర్మ మార్గము ఏమీ ఉండదు.
ఆ డబ్బుని సద్వినియోగం చేసుకునే రైటియస్ పాత్ ని మీరు ఎన్నుకోగలుగుతారు. కానీ ఈ డబ్బు అనే దానికి మీరు ఏమి జోడించి భావస్థితిని ఆలోచిస్తూ ఉంటారో ఆ మూడవ స్థితి ఏదైతే వస్తుందో అప్పుడు మాత్రమే మీరు కర్మ అనే దానిలో ఇరుక్కుంటారు. మీరు డబ్బు ఉంది, ఇది నా డబ్బు అన్నప్పుడు మాత్రమే కర్మ. మీరు ఉన్నారు, డబ్బు ఉంది, ఏ ప్రాబ్లం లేదు. ఇది ఎంతవరకు రుణమో అంతవరకు మన దగ్గర ఉంటుంది, ఎంతవరకు రుణం లేదో అది మన దగ్గర ఉండదు, వెళ్ళిపోతుంది అని అనుకున్నారు అనుకోండి, ప్రాబ్లం ఉంది. ఇది నా డబ్బు, ఎవరికి వెళ్ళకూడదు, తరతరాలు నేనే ఉంచుకోవాలనే తాపత్రయంలో పడతారు చూడండి, అప్పుడు భయం అయిపోతుంది. ఆ డబ్బును సంరక్షించుకోవడానికి, ఆ డబ్బును పోషించుకోవడానికి, ఆ డబ్బును పెంచుకోవడానికి జీవుడు తాపత్రయపడి అనవసరమైన కర్మలు చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. ఈ కర్మ ఆలోచనా స్థితిలోనూ చేస్తాడు, అలాగే పని చేసే యాక్షన్ లోనూ చేస్తూ ఉంటాడు. కాబట్టి ద్వంద్వంలో పరమాత్మని చూడవచ్చు. ద్వంద్వాతీతంగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు పరమాత్మని దర్శించలేవు. ఇప్పుడు చెప్పండి, మీరు వేరు, మీ మనసులో కోరిక వేరు, పరమాత్మ వేరు. ఇక్కడ ముగ్గురు ఉన్నారు కాబట్టి మీరు పరమాత్మని చూడలేకపోతున్నారు. మీరు పరమాత్ముడే ఉంటే చూడగలుగుతారు. అంటే ఇప్పుడు మనసు అనేది ఏమవ్వాలా? శూన్యమైపోవాలి. అదేంటండి నా మనసు లేకుండా నేను ఎలా ఉంటాను అంటే అదే కదా సాధన, అదే కదా సాధన. సో అలాగా ద్వంద్వంలో పరమాత్మని చూడవచ్చు అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఏం చెప్తున్నారు? కాలమును నేనే అని చెప్తూ ఉన్నారు. శాశ్వతమైన కాలమును నేనే అని అంటూ ఉన్నారు. మీకు తెలిసిందే, అన్ని యుగాలలోనూ పరమాత్మ చైతన్యం ఉంటూనే ఉంది. అన్ని యుగాలలోనూ అక్షర జ్ఞానం ఉంది. అన్ని యుగాలలోనూ ద్వంద్వత్వం ఉంది, మంచి చెడు ఉంది. చాలా మంది చెప్తారు, ఆ దైవం ఉంటే చెడు ఎందుకు ఉంటుంది అని అంటారు. చీకటి లేకపోతే పగటి విలువ తెలియదు కదండి. అలాగే భూమి మీద నువ్వు కష్టపడకపోతే ఆ కష్టానికి విలువ తెలియదు, ఆ కష్టానికి ఫలితము విలువ తెలియదు. అందుకని కాలం అనేది మారుతూ ఉంటుంది ప్రతి ఒక్క విషయంలో. ఇది మనం తెలుసుకోవాల్సింది. కానీ కాలం శాశ్వతమైనది. ఎలా అండి అంటే మీరు చూస్తూనే ఉన్నారు కదా, మీ ఇంట్లో ఉన్న పెద్దలందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయిన వారే. కానీ ఆ కాలం ఇప్పుడు మీకు చూపిస్తూ ఉంది, అవునా? సో కాలం అనేది అందరికీ సమానమైనది, శాశ్వతమైనది, సమానమైనది.
ఒక క్షణం అందరికీ ఒక క్షణమే, అందుకే అది శాశ్వతమైనది. కానీ మీరు అందరికీ అలా సమానంగా ఉండగలుగుతారా? అట్లీస్ట్ మీ భావం అలా సమానంగా ఉండగలుగుతుందా? ఉండలేదు కనుకనే పరమాత్మని చూడలేదు. ఒక గంట అందరికీ ఒక గంటయే, కలికాలం అందరికీ కలికాలమే. కానీ మీ దగ్గర ఉన్న వస్తువు అందరిది అవుతుందా? కానీ అందరి దగ్గర ఉన్న ఒక వస్తువు మీదవ్వచ్చు. ఏమిటది? ఆత్మ, జ్ఞానం. ఆ స్థితిలో చూడగలిగినప్పుడు మాత్రమే ఏకత్వం వస్తుంది. అందుకని ద్వంద్వం అనేది కాలాతీతమై ఉంటుంది, కాలంలో కలిసిపోయేది, శాశ్వతమైనది అని ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. ఇంకేం చెప్తున్నారు? సృష్టి చేసే వారిలో బ్రహ్మను నేనే అని చెప్తున్నారు. మీరు చెప్తూ ఉంటారు కదా, మీరు మా తాతగారేనండి ఇవన్నీ మాకు సమకూర్చి వెళ్ళారు, వారే కనుక లేకపోతే ఈ రోజు మేము ఇంత సాధించే వాళ్ళం కాదు, మా కుటుంబానికి మా వంశానికి ఆయన పునాది వేశారు అని అంటారు. అవునా? అంటే ఈ కుటుంబంలో ఉన్న వారందరూ ఆనందించడానికి ఒక మార్గాన్ని వేసిన సృష్టికర్త వాళ్ళ తాతగారు. మీకు ఎక్కడైనా సరే వేదంలో తత్ అనే పదానికి చాలా విలువ ఉంటుంది. ఆ తత్ అనే పదంలో తాత అనే తత్వం ఉంటుంది. ఎవరైతే ఈ విశ్వానికి పునాది వేశారో వారే బ్రహ్మ అని చెప్తున్నారు. కాబట్టి ఈ జీవుల యొక్క ప్రయాణానికి మూల ఆధారమైనది పరమాత్మ తత్వం. కాబట్టి ఆ ఆధారమైన స్థితిలో పరమాత్మని చూడవచ్చు. మరి ఇప్పుడు మీ పూర్వీకుల్లో దైవాన్ని చూడవచ్చు కదా, అప్పుడు పితృదేవతల్ని ఆరాధించాలి కదా, మీకు ఇంతలా కష్టపడిన మీ పెద్దల్ని గౌరవించాలి కదా, మీకంటూ ఒక వ్యవస్థని సమకూర్చి వెళ్ళిన వారిని గౌరవించాలి కదా. అలాగా పితృదేవతలైక అధిదేవత అయిన నేనున్నాను అని చెప్తూ ఉన్నారు. ఇది గమనించుకొని మనం ప్రతి విషయంలోనూ పరమాత్మ యొక్క విభూతి, ఆయన యొక్క స్పర్శ, ఆయన యొక్క తత్వం, లేదా ఆయన యొక్క గుణం, ఆయన యొక్క లక్షణం, లేదా ఆయన యొక్క ఉనికి, ఇలా ఎన్ని పదాలు చెప్పుకున్నా అక్కడ పరమాత్ముడు ఉంటాడు. అలా మనం పరమాత్మని తెలుసుకోవాలి మాటలో, అలాగే ఇక్కడ వ్యత్యాసాల్లో, అలాగే కాలంలో, అలానే సృష్టి చేయడం. అంటే ఏదైనా సృజనాత్మకంగా మీరు మొదలుపెట్టినా అందులో కూడా పరమాత్మ చైతన్యమే ఉంటుందని భావన చేస్తే మనం ముందుకు వెళ్తాం. ఒక సేవ చెయ్యాలి అనుకున్నాం, ఇది నేను చేస్తున్నాను అనటం కన్నా కూడా ఈ సేవలో పరమాత్మ తత్వం ఉంది, నిస్వార్థమైన ప్రేమ ఉంది అని కనుక భావన చేశామనుకోండి, ఆ సేవ పరమాత్ముడికి అంకితం చేయగలిగే సేవ అవుతుంది. కాబట్టి అక్కడ ఆ తత్వాన్ని మనం చూడగలుగుతాం. ఇలా మనని అన్ని వేళలా పరమాత్మని చూడమని పరమాత్ముడు మనకి ఉపదేశిస్తూ ఉన్నారు. అలా చూసే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.